మనం కూడా ఆనందంగా ఉంటాం కదండి. ఎప్పుడున్నావు? నిజంగా నువ్వు ఆనందంగా ఉన్నావా? సంతోషము, సుఖము, ఆనందము ఇవి కొన్ని పదాలు ఉన్నాయి. ఈ పదాలు మనం వాడేస్తూ ఉంటాం బాగాను. సుఖంగా ఉంది, సుఖం దేనికి? శరీరానికే కాదు. సుఖం అంటే కంఫర్ట్, దేనికి? మనస్సుకి, శరీరానికి కాదు. మన శరీరానికి అనుకుంటాం మనం. ఎక్కడ ఎక్కువ పోతాం అంటే మనం అంతా ఫిజికల్ లెవెల్లో అక్కడ అక్కడ ఉంటాం మనం. అబ్బా ఈ ఏదో ఈ సోఫాలలో కూర్చుంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. కంఫర్టబుల్గా శరీరానికి కాదు ఉంది, ఇలా కూర్చుంటే బాగుంది అనేటువంటి నీ మైండ్లో వచ్చేటువంటి దానికి ఉందన్నమాట. అక్కడ కనుక నువ్వు ఇరుక్కోకుండా ఉన్నావా, నువ్వు ఎందులో కూర్చున్నా కంఫర్టబుల్గానే ఉంటుంది, మామూలు కింద కూర్చున్నా కంఫర్టబుల్గానే ఉంటుంది. ఇది మన లైఫ్లో నిత్య జీవితంలో మనం అడుగడుగునా వెరిఫై చేసుకోవచ్చు. ఎందుకండి ఇవన్నీ వాడుకోవచ్చు. నువ్వు కంఫర్టబుల్గా ఉంటే వాడుకోవడం తప్పు కాదు, వాడుకోవడం తప్పని లేదు. కానీ నీ మనస్సు అందులో ఇరుక్కోకూడదు. అక్కడ వచ్చింది దిక్కు. ఇది లేకపోతే కంఫర్ట్, అంటే ఇది లేకపోతే ఏమైంది? కంఫర్ట్ పోయాయి, అటాచ్ అయిపోయి ఇది లేకపోతే గిరగిరలాడిపోతుంది. అదనమాట డిస్కనెక్షన్ అంటే. దే ఏ దేని ఎందు కూడా ఇది లేకుండా చేసుకోగలిగితే అప్పుడు నువ్వు కంఫర్ట్, నిజమైనటువంటి కంఫర్ట్ అప్పుడు వస్తుంది. అంటే ప్రకృతి అనేటువంటి దానికి లొంగి ఉండేటువంటి స్థితి నుంచి ప్రకృతికి అతీతమైనటువంటి స్థితి కలిగినప్పుడు అప్పుడు ఆనందమయ స్థితిలో స్థిరపడతాడు. ప్రకృతి అంటే ఈ త్రిగుణాలు అనేటువంటి ఏవైతే ఉందో చూసారా, రజస్తమ గుణాలు, సత్వగుణం, ఈ త్రిగుణాలు అనేటువంటి పనిచేసేటువంటి అది ప్రకృతి మనకి. ఆ ప్రకృతికి అధీనంగా ఉన్నటువంటి వాళ్ళకి ఈ మూడు గుణాలు అనేటువంటివి బాగా దాంట్లో పనిచేస్తూ ఉండి అటు ఇటు అటు ఇటు ఉంటున్నాం. ప్రకృతికి అతీతమైనటువంటిది, దీన్ని దాటడం అనేటువంటిది. అతీతులైతే ఏమిటవుతుంది మనకి అడ్వాంటేజ్ అయితే ఏమిటంటే, అతీతులైతే ప్రకృతికి అతీతులు అంటే నిరంతరము కంటిన్యూస్గా ఆనందం అనేటువంటి ఎక్స్పీరియన్స్లో ఉండడానికి వీలవుతుంది.